పరివర్తనం కథ, రచన శ్రీమతి నాగ మయూరి గారు, స్వరం భామ. రమ్య, సౌమ్య చిన్ననాటి నుంచి మంచి స్నేహితులు. చదువుల్లో అయినా ఆటపాటల్లో అయినా తరగతిలో ఎప్పుడూ వారిద్దరే ముందు ఉండేవారు. బాగా చదువుకుని ఉద్యోగం చేస్తూ ఎటువంటి ఆంక్షలు లేని విలాసవంతమైన ఆధునిక జీవితం గడపాలి అనేది రమ్య కోరిక. ఇంట్లో పెద్దవాళ్లతో మాట్లాడటం అంటే రమ్యకి అస్సలు ఇష్టం ఉండేది కాదు. వారి మాటలన్నీ అర్థం లేనివిగా భావించి వినేది కాదు. ఖాళీ సమయాలలో ఆమె ధ్యాస అంతా ఫోన్, టీవీ షోల మీదే ఉండేది. వాటినే అనుసరిస్తూ పెరిగింది. తన స్నేహితురాలికి పూర్తి విరుద్ధంగా సౌమ్య మాత్రం ఇంట్లో నాయనమ్మకి చేదోడుగా ఉంటూ ఆవిడ చెప్పే నీతి కథలు, జీవిత సూత్రాలు, కుటుంబ విలువలు వింటూ పెరిగింది. విజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయి అన్నట్లుగా వేర్వేరు మనస్తత్వాలు కలిగిన వీరిద్దరూ ప్రాణ స్నేహితులు అయ్యారు. అలా రమ్య, సౌమ్యల చదువు పూర్తయి ఇద్దరూ పెద్ద పెద్ద సంస్థలలో ఉద్యోగాలలో చేరారు. అత్తమామలు, ఇద్దరు మరుదులు ఉన్న ఇంటికి పెద్ద కోడలిగా వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టింది సౌమ్య. కుటుంబ విలువలు, ఆప్యాయతలు తెలిసిన సౌమ్య వారందరితో ఆ ఇంటి బిడ్డలా కలిసిపోయింది. సౌమ్య ఉద్యోగం చేస్తున్నందువల్ల పిల్లల ఆలనా పాలన అంతా అత్తగారు చూసుకునేవారు. ఇలా అయినా వారి ఆప్యాయతల మధ్యన సౌమ్య తన పిల్లలని ఉన్నత వ్యక్తిత్వంతో బాధ్యత గల పౌరులుగా పెంచుతుంది. రమ్య మాత్రం తోబుట్టువులు ఎవరూ లేని శేఖర్ని ఏరి కోరి వివాహం చేసుకుంది. ఎక్కడ తన స్వేచ్ఛకు అడ్డుపడతారో అన్న అనుమానంతో అత్తమామలని సరిగ్గా చూడకుండా వృద్ధాశ్రమంలో చేర్పించింది. ఇంట్లో అయినవారు లేకుండా దూరం చేసుకున్న రమ్య తన కొడుకుని బేబీ కేర్ సెంటర్లో వదిలి ఉద్యోగానికి వెళ్లేది. తన బిడ్డకి మంచి భవిష్యత్తుని అందించాలి అనే తపనతో బాబుకి 5 సంవత్సరాల వయసు నుంచే మంచి పేరున్న స్కూల్లో హాస్టల్లోనే ఉంచి చదివించింది. ఇప్పుడు అతను ఉద్యోగరీత్యా అమెరికాలో స్థిరపడ్డాడు. కానీ చిన్ననాటి నుంచి పంజరంలో చిలకలా పెరగడం, కుటుంబానికి దూరంగా ఉండడం వల్ల బంధాలు, ఆప్యాయతల విలువ ఏమాత్రం తెలియని ఓ మరబొమ్మలా పెరిగాడు. ఒకరోజు అకస్మాత్తుగా శేఖర్ గుండెపోటుతో మరణిస్తాడు. రమ్య ఏడుస్తూ అమెరికాలో ఉన్న కొడుకుకి ఫోన్ చేసి విషయం చెప్పి వెంటనే బయలుదేరి రమ్మంటుంది. తండ్రి మరణవార్త విన్న అతను ఏమాత్రం చలనం లేకుండా, అమ్మా, ఇప్పుడు నేను నా ప్రాజెక్ట్ వర్క్ వదిలేసి ఇండియా రావడం కుదరదు అని కటువుగా సమాధానం చెప్పాడు.
ఆ మాటకి రమ్య నొచ్చుకుంటూ, ఒక్కగానొక్క కొడుకువే, నువ్వు రానంటే ఎలారా? మీ నాన్నగారికి దహన సంస్కారాలు ఎవరు చేస్తారు? ఒంటరిదాన్నైన నన్ను ఎవరు చూస్తారా అని అంటూ ఏడుస్తూ ఉంది. అయినా మరబొమ్మలా పెరిగిన అతడు మాత్రం ఎటువంటి భావోద్వేగాలు లేకుండా, అమ్మా, వాటన్నింటికీ నేను ఇక్కడి నుంచే ఏర్పాట్లు చేస్తాను. పెళ్లిళ్ళకి, ఫంక్షన్లకి ఈవెంట్ మేనేజర్లు ఉన్నట్లుగానే ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి మనుషులున్నారు. నేను ఆన్లైన్లో పేమెంట్ చేసి మన అడ్రస్ ఇస్తాను. వాళ్ళు వచ్చి అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. నేను ఇక్కడి నుంచి ఆ కార్యక్రమాలన్నింటికీ వీడియో కాల్లో జాయిన్ అవుతాను. ఇంకా నీ సంగతి అంటావా, సిటీలోని the best ఆశ్రమం చూసి ఆన్లైన్లో డొనేషన్ పే చేస్తాను, వెళ్ళి జాయిన్ అవ్వు అని అంటూ ఫోన్ కట్ చేశాడు. కొడుకు మాటలు విన్న రమ్య ఏం చెయ్యాలో తోచని అయోమయ స్థితిలో ఏడుస్తూ కూర్చుంది. అక్కడికి దగ్గరలోనే ఉంటున్న సౌమ్య కొడుకుకి ఈ విషయం తెలిసి రమ్య ఇంటికి వెళతాడు. ఏడుస్తూ కూర్చున్న రమ్యకి ధైర్యం చెప్పి జరగవలసిన కార్యక్రమాలన్నీ పూర్తి చేయించి ఒంటరిదైన రమ్యని కూడా తనతో పాటు వాళ్ళ ఇంటికి తీసుకుని వెళతాడు. సౌమ్య సాదరంగా తన స్నేహితురాల్ని అక్కును చేర్చుకుంటుంది. ఆ ఇంట్లో వారందరి ప్రేమాభిమానాలు చూసిన రమ్యకి ఆధునికత మోజులో తాను ఏమి కోల్పోయిందో అర్థమవుతుంది. చిన్ననాటి నుంచి తను ప్రవర్తించిన తీరును తలుచుకొని ఆ భగవంతుడు తనకిలా సరైన శిక్ష విధించాడు అనుకుంటూ పశ్చాత్తాపపడుతుంది. సౌమ్య సహకారంతో బాధ నుంచి కోలుకొని మామూలు మనిషై మమతల విలువ తెలుసుకున్న రమ్య తనలాగా ఎవరూ బాధపడకూడదు అనే ఆలోచనతో తన జీవితానుభవాలన్నింటికీ అక్షర రూపం ఇస్తూ పరివర్తనం అనే పుస్తకం రాయడం మొదలుపెట్టింది.